హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకు అలాగనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సంక్రాంతి పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు రావాల్సిన డిఏ, డిఆర్ బకాయిలను విడుదల చేయటం పట్ల ఎన్జిఓ అసోసియేషన్ తాలూకా అధ్యక్షురాలు ఉషారాణి, కార్యదర్శి బాజారీ హర్షం వ్యక్తం చేశారు. గురువారం వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేయడంలో ఉద్యోగుల పాత్ర కీలకమన్నారు. అలాంటి వారి సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కోరారు. పెండింగ్ సమస్యలు పరిష్కరించడంలో జేఏసీ అధ్యక్షురాలు, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అధ్యక్షురాలు అలపర్తి విద్యాసాగర్, అలాగనే ప్రధాన కార్యదర్శి డివి రమణ ప్రభుత్వంతో పలుమార్లు చర్చలు జరిపి నిరంతరాయ కృషి వలన ప్రభుత్వం స్పందించిందన్నారు. సంక్రాంతి పండుగ కానుకగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు రావాల్సిన డిఏ, డిఆర్ బకాయిలు అకౌంట్లలో జమ చేయటం వలన ఉద్యోగులు ఆనందంగా పండుగ జరుపుకోవటం జరిగిందన్నారు. అలాగనే ఉద్యోగులకు న్యాయబద్ధంగా రావాల్సిన మిగతా డిఏ, సరెండర్ లీవు బకాయిలు చెల్లించి వెంటనే ఐఆర్ ప్రకటించి పీఆర్సీ కమిటీని నియమించి త్వరగతిన మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.